ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ సద్గురు అంతర్ముఖానంద వేదవ్యాస భట్టారక జగద్గురు శ్రీ కృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్దేవి భాగవత మహత్యం భాగం రెండు వందల ఇరవై ఎనిమిది, నవమ స్కందం, నలభై తొమ్మిదవ అధ్యాయం. దుర్గారాధన. నారద, ఇప్పుడింకా దుర్గాదేవి ఆరాధన విను. దుర్గను స్మరిస్తే చాలు, ఆపదలు పారిపోతాయి. అందరూ హాయిగా ఉపాసించవచ్చు. జగన్మాత, శైవి శక్తి, మహా అద్భుత శక్తి, సర్వబుద్ధి అధిదేవి, సర్వంతర్యామి స్వరూపిణి, కఠిన సంకటమోచిని, విమోచిని. అందుకే దుర్గ అయింది. వైష్ణవులు, శైవులు ఉపాసించదగిన పరాదేవత, మూల ప్రకృతి రూప, సృష్టి స్థితి లయకారిణి. నవాక్షర మంత్రం చెప్పనా? ఓ ఐం హ్రీం క్లీం చాముండాయే విచ్చే అనే నవాక్షర మంత్రం భక్తుల పాలిట కల్పవృక్షం. దీనికి బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఋషులు. మళ్ళీ ఒకసారి చెప్దాం. ఐం హ్రీం క్లీం చాముండాయే, ఐం హ్రీం క్లీం చాముండాయే అనే నవాక్షర మంత్రం భక్తులు పాలిట కల్పవృక్షం. దీనికి బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు ఋషులు, గాయత్రి విష్ణుక్కు అనుష్టుప్తులు ఛందస్సులు, మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతులు దేవతలు, భ్రామరి దుర్గా రక్తదంతికలు బీజాలు, నంద శాకంభరి భీమాదేవి త్రయం శక్తులు. ధర్మార్థ కామ మోక్షాలలో వినియోగం. ఋషులను మౌలియందు, ఛందస్సులను వదనంతోనూ, దైవతాలను హృదయంలోనూ, శక్తి బీజాలను స్తనాలలోనూ ఇత్యాదిగా అంగన్యాస కరన్యాసాలతో మంత్రశాస్త్రంలో చెప్పబడిన విధానాలను అక్షరాలా పాటిస్తూ దుర్గాదేవిని అర్చించాలి. ఇలా ధ్యానించాలి. శ్లోకం ఇచ్చారు ఇక్కడ. ఖడ్గ చక్ర గదా బాణ చాపాని పర్యం తథా శూలం భూషుండించ శిరః శంఖం సద సందతీం కరైః మహాకాళీం త్రినయనాం నానాభూషణ భూషితాం నీలాంజన సమప్రఖ్యాం దశపాద ననాం భజే మధుకైటభ నాశార్థం యాం తుష్టావాంబుజాసనః ఏవం ధ్యాయేన్ మహాకాళీం కామబీజస్వరూపిణీం. అక్షమాలాంచ పరశం గదేషు కులిశాని చ పద్మం ధనుష్కుండికాం చ దడం శక్తిమపిం తథా చర్మాంబుజం తథా ఘంటాం సురాపాత్రం చ శోలకం పాశం సుదర్శనం చైవ దదతీమరుణప్రభాం రక్తాంబుజాసన గతాం మాయాబీజస్వరూపిణీం మహాలక్ష్మీం భజే దేవం మహిషాసురమర్దినీం.
ఘంటాశూలే హలం శంఖం ముసలం చ సుదర్శనం ధనుర్బాణం హస్తపద్మైర్దదానాం కుందసన్నిభాం శుంభాది దైత్య సంహర్త్రీం వాణీ బీజస్వరూపిణీం మహాసరస్వతీం ధ్యాయేత్ సచ్చిదానంద విగ్రహాం. కామబీజ స్వరూపిణిగా మహాకాళి, మాయా బీజ స్వరూపిణిగా మహాలక్ష్మి, వాణీ బీజ స్వరూపిణిగా మహాసరస్వతి అయిన దుర్గాదేవిని ఇలా ధ్యానించి షట్కోణ సంయుక్త అష్టదళ పద్మ చతుర్వింశతి పత్రక భూగృహ సమాయుక్త యంత్ర విచింతన చేయాలి. సాలగ్రామంలో గాని, మంగళ కలుషంలో గాని, యంత్రంలో గాని, ప్రతిమలలో గాని, బాణ చిహ్నంలో గాని, సూర్యుడిలో గాని ఏకాగ్ర చిత్తంతో దేవిని ఆవాహన చేసి ఉపాసించాలి. జయాది శక్తియుతమైన పీఠంలో నిలిపి పూజించాలి. తూర్పు కోణంలో సరస్వతి సహితుడైన బ్రహ్మను, నైరుతి కోణంలో శ్రీ సహితుడైన హరిని, వాయు కోణంలో పార్వతీ పరమేశ్వరులను, దేవికి ఉత్తరంగా సింహాన్ని, వామభాగంలో మహిషాసురుణ్ణి నిలిపి అర్చించాలి. నందజ, రక్తదంత, శాకంబరి, దుర్గా, భీమ, భ్రామరి శక్తులను షట్కోణాలలో కొలవాలి. బ్రాహ్మి, మాహేశ్వరి, కౌమారి, వైష్ణవి, వారాహి, నారసింహి, నైంద్రి, చాముండిక రూపాలను అష్టదళాలో యజించాలి. అటు పైని చతుర్వింశతి తత్వపత్రాలలో విష్ణుమాయ, చేతన, బుద్ధి, నిద్ర, క్షుధ, ఛాయ, తృష్ణ, శాంతి, జాతి, లజ్జ, క్రాంతి, శ్రద్ధ, కీర్తి, లక్ష్మి, ధృతి, వృత్తి, శృతి, స్మృతి, దయ, తుష్టి, పుష్టి, మాతృ, భ్రాంతి పరలను అర్చించాలి. ఆ తరువాత భూపుర కోణాలలో గణేశ, క్షేత్రపాలక, వటుక యోగినులను పూజించాలి. ఇంద్రాది దేవతలను, వజ్రాయుధాయులను ఇలాగే వెలుపల ఆవాహన చేసి అర్చించాలి. సాధారణంగా ఇలా అర్చించి రాజోపచారాలు చేయాలి. నవార్ణ మంత్రాన్ని జపించాలి. సప్త శతీ స్తోత్రం పఠించాలి. ఇటువంటి స్తోత్రం ముల్లోకాలలోనూ లేదు. ఇలా నిత్యం చేసిన భక్తుడు చతుర్విధ పురుషార్థాలకు ఆల ఆలయమవుతాడు. నారద, శ్రీదుర్గా పూజా విధానం సమగ్రంగా వివరించాను. చెప్పినందుకు నేను, విన్నందుకు నువ్వు కృతార్థులమయ్యాము. సకల దేవతలు, త్రిమూర్తులు, మనువులు, మునులు, జ్ఞానులు, యోగులు, ఆశ్రమవాసులు, లక్ష్మీ సరస్వతులు అందరూ దుర్గాదేవిని ధ్యానిస్తారు. అది కారణంగానే వారందరూ ఆయా పదవులలో నిలిచి కర్తవ్యాలు నిర్వహించడానికి సమర్థులవుతున్నారు. పంచ ప్రకృతులు, తదంశమూర్తుల గురించి రహస్యాతి రహస్యమైన ఆఖ్యానాలను నీకు వివరంగా తెలియచెప్పాను. దీన్ని విన్నవారికి చతుర్విధ పురుషార్థాలు సిద్ధిస్తాయి అనడంలో సందేహం లేదు. ఇది ముమ్మాటికి సత్యం. తొమ్మిది రాత్రి పా తొమ్మిది రాత్రుల పాటు దేవీ సన్నిధిలో ఆ ఆఖ్యానాలను పఠించిన వారికి తీరని కోరికలంటూ ఉండవు. రోజుకు ఒక అధ్యాయంగా పారాయణ చేస్తే దుర్గాదేవి వశవర్తిని అవుతుంది. అతడు దేవీ ప్రియకరుడవుతాడు. మనోరథాన్ని సంకల్పించుకుని దేవీ భాగవత గ్రంథ పూజ చేసి కుమారి చేతికిచ్చి లేత లేక ఒటువు చేతికిచ్చి తెరవమని వచ్చిన అధ్యాయాన్ని చదివితే శుభాశుభ శకునాలు ఫలాలు తెలిసిపోతాయి. ఉదాసీనుడికి ఉదాసీనంగానే ఉంటుంది సుమా అని చెప్పి నారాయణ మహర్షి ముగించాడు. నలభై తొమ్మిదవ అధ్యాయం సంపూర్ణం. రెండు వందల ఇరవై ఎనిమిదవ భాగం సంపూర్ణం. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.